హాయ్ గైస్, నేను ఈరోజు మీకు స్టార్ట్ అనే lock screen app చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇదే ఫస్ట్ ఐకాన్. సో ఇది lock screen app, దీని పేరు స్టార్ట్. ఇక్కడ మీకు మెయిన్గా లెఫ్ట్ సైడ్ ఉన్న ఈ బార్ అట్రాక్టివ్గా కనిపిస్తుంది, అలాగే యూస్ఫుల్గా కూడా ఉంటుంది. దీన్ని మీరు పైకి నుంచి కిందకి కూడా స్వైప్ చేయగలరు. ఇక మధ్యలో ఉన్నది కూడా యూస్ఫుల్. ఇది అన్లాక్తో బటన్తో కాకుండా డైరెక్ట్గా ఇక్కడ నుంచే మీరు మీ favourite applications, favourite instant messaging applications, favourite contacts, recent call లిస్ట్ని ఇక్కడ నుంచి కాల్ చేయగలరు. అలా ఇతర కెమెరా యాప్స్ని కూడా ఇక్కడ నుంచి యాక్సెస్ చేయగలరు. అలాగే కిందకు వస్తే సెర్చ్, మీరు ఏదైనా సెర్చ్ చేయగలరు. నెక్స్ట్ ఇది మీరు ఏదైనా ఐకాన్పై స్వైప్ చేస్తేనే పనిచేస్తుంది, టచ్ చేస్తే పనిచేయదు. సో చూడండి, ఇదిగోండి, టచ్ చేస్తే అవ్వదు, స్వైప్ చేస్తే అది యాక్సెస్ అవుతుంది. సో ఇక్కడ మీరు బ్యాక్గ్రౌండ్ మార్చుకోవచ్చు. సెలెక్ట్ బ్యాక్గ్రౌండ్లో సెట్టింగ్స్లోకి వెళ్ళినప్పుడైతే మీరు లాంగ్వేజ్, సెటప్ your widgets అంటే lock screen పై క్లాక్ విడ్జెట్ కనపడాలా, అలారం విడ్జెట్ కనపడాలా వద్దా, లేదంటే బ్యాటరీ మీటర్ కనపడాలా వద్దా అనేది కూడా సెట్ చేసుకోగలరు. వీటి కలర్స్, సైజు, అలైన్మెంట్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ సెటప్ your wallpaper మీరు ఆల్రెడీ ఇంతకుముందు చూసారు. స్క్రీన్ స్లీప్ టైమర్ మీకు తెలిసిన విషయం. నోటిఫికేషన్ సెలెక్షన్ అన్నీ డిసేబుల్ చేయాలా కనపడకుండా, లేదంటే ఓన్లీ కేవలం ఎస్ఎంఎస్ అండ్ కాల్సా, లేదంటే అన్ని మీకు తెలిసింది. ఇది కూడా నోటిఫికేషన్ సెక్యూరిటీ అనేది ప్రైవసీకి సంబంధించిన ఆప్షన్. ఇది నోటిఫికేషన్ సపోజ్ జీమెయిల్ నుంచి మెయిల్ వచ్చినప్పుడు మీకు మెయిల్లో ఏముంది, ఎవరు పంపించారు అనేది కూడా లాక్ స్క్రీన్పై కనపడాలా లేదంటే హైడ్ చేయాలా అనేది ఈ ఆప్షన్ మీరు ఎంచుకోవడానికి. సెటప్ స్టాటస్ అనేది మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, అడ్వాన్స్ సెట్టింగ్స్లోకి వెళ్దాం. ఇక్కడ ఫుల్ స్క్రీన్ కూడా ఎనేబుల్ చేసుకోవచ్చు. నేను ఎనేబుల్ చేస్తాను అంటే స్టేటస్ బార్ కనపడదు లాక్ స్క్రీన్లో ఉన్నప్పుడు. అలాగే show on screen notifications, settings icon కనపడచ్చు. అన్లాక్ సౌండ్ నేను డిసేబుల్ చేసుకున్నాను. కిందన ఎనేబుల్ డిసేబుల్ అంటే app start lock screen app enable disable చేసుకోవచ్చు. సెటప్ స్టాటస్ అనేది మీకు ఇక్కడ ఉన్న మీకు లాక్ స్క్రీన్లో లెఫ్ట్ సైడ్ ఉన్న బార్లో ఏవి ఉండాలి, ఏమి ఉండకూడదు అనేది ఇక్కడ ఎనేబుల్ చేసుకోవచ్చు అనమాట. మ్యూజిక్ ప్లేయర్ ఎనేబుల్ చేసుకోవచ్చు, గ్యాలరీ ఎనేబుల్ చేసుకోవచ్చు, డిసేబుల్ చేసుకోవచ్చు, ఇవన్నీ ఉంటాయి. సో ఇది సెట్టింగ్స్. ఇంకా సెక్యూరిటీలోకి వెళ్తే ఇక్కడ మీరు పిన్, స్వైప్ ప్యాటర్న్ అన్నీ సెట్ చేసుకోవచ్చు. ఇది మీకు తెలిసిన విషయం, పాతదే. ఇక్కడ అంతే, ఇంకేమీ లేదు ఇక్కడ సెట్టింగ్స్లో. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ అంతా ఇప్పుడు ఇక్కడ ఉన్న స్క్రాల్ బార్ మీద వద్దాం. దీన్ని కింద నుంచి పైకి స్వైప్ చేసుకోవచ్చు. అలాగే మీకు నచ్చింది ఇక్కడ ఏమైనా మీరు ఎక్కువగా వాడేది ఇక్కడ ఏమైనా పైకి తేవాలనుకున్నప్పుడు దాని మీద ప్రెస్ చేస్తే అలా కొంచెం 2 సెకండ్స్ ఆన్ అవుతుంది, దాన్ని అలా పైకి తెచ్చుకోవచ్చు. సో ఫస్ట్ ఇక్కడ నుంచి వద్దాము. ఇది స్వైప్ చేయాలి ఏదైనా సరే, క్లిక్ చేస్తే పనిచేయదు. ఇది టాప్ స్టోరీస్ అనమాట, మీ చుట్టూ ఉన్న టాప్ స్టోరీస్ ఓపెన్ అవుతాయి. నెక్స్ట్ నోటిఫికేషన్, ఇది నోటిఫికేషన్ మేనేజర్.
మీరు కావాలంటే యాప్స్ క్లియర్ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ఇక్కడ touch the clock area to stop recording, stop, draw, pause అనే ఆప్షన్స్ కనపడకుండా చేసుకోవచ్చు. ప్రైవసీ సెట్టింగ్స్లో హైడ్ కంటెంట్ని ఎనేబుల్ చేసుకొని. నెక్స్ట్ మ్యూజిక్ ప్లేయర్, మీరు బయటకు వెళ్తున్నప్పుడు లేదా చాలా తొందరగా మ్యూజిక్ ఆన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మీకు అన్లాక్ చేసుకొని లోపల ఉన్న మ్యూజిక్ ప్లేయర్ ఓపెన్ చేయవసరం లేదు. lock screen డిఫాల్ట్గా సెపరేట్ కొత్త ఇంటర్ఫేస్తో lock screen మ్యూజిక్ ప్లేయర్ ఇస్తుంది. ఇక్కడ ఆల్బమ్స్ మీద టచ్ చేస్తే ఆల్బమ్స్ ఓపెన్ అవుతాయి, ఆర్టిస్ట్, ట్రాక్స్, ప్లేలిస్ట్ ఇలా అన్నీ ఉంటాయి. ఇది క్విక్ సెట్టింగ్స్ మీకు తెలిసిందే. ఇది ఫేస్బుక్, ఇక్కడ నుంచి ఫేస్బుక్ యాక్సెస్ చేయగలరు. కాకపోతే ఇది బ్రౌజర్ వెర్షన్లో ఓపెన్ అవుతుంది, మీరు లాగిన్ చేసుకొని అన్ని ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. అలాగే సేమ్ జీమెయిల్ కూడా. సెర్చ్, మీరు యాప్స్ ఏవైనా సరే సెర్చ్ చేయొచ్చు, కానీ టైం పడుతుంది. ఇక్కడ జీమెయిల్ మీద టచ్ చేస్తే జీమెయిల్ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఇది lock screen గేమ్స్. ఇది కొంచెం ఫ్యాన్సీగా ఉంటుంది. ఈ గేమ్స్ అన్నీ ఇక్కడ మీకు కనిపిస్తున్న గేమ్స్ 5 or 4 మీరు లాక్ స్క్రీన్పై ఆడుకోవచ్చు. కాకపోతే వీటిని టచ్ చేసి వీటిని ఇన్స్టాల్ చేసుకోవాలి ప్లే స్టోర్ నుంచి. నేను ఇది already first sea horse flap tap అనే దాన్ని ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో దాని మీద టచ్ చేసినప్పుడు ప్లే స్టోర్లోకి వెళ్ళింది, ఓపెన్ చేసా. ఇప్పుడు ఆ గేమ్ lock screen పైన ఎలా ఆడుకోవచ్చు అనేది మీరు చూడండి. ఇక్కడ గేమ్ స్టార్ట్ చేస్తాను. ఇక్కడ మనకి సీ హార్స్ బెలూన్స్లోకి వెళ్తే గేమ్ అయిపోయినట్టు. బెలూన్స్లో పడకుండా మనం స్క్రీన్ టచ్ చేస్తూ ప్లే చేయాలి. సో ఇది గేమ్, కింద పడిపోయినా అయిపోతుంది. సో నెక్స్ట్ మిగతావన్నీ top stories, weather, cricket, etcetera etcetera. మీకు నచ్చిన వాటిని మూవ్ చేసుకోవచ్చు, అలాగే యాడ్ చేసుకోవచ్చు. సో ఇదండి start lock screen app. Thank you for watching. Digit Telugu videos subscribe చేయడానికి యూట్యూబ్లో డిజిట్ తెలుగు సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దీన్ని లైక్ చేసి దీనిపై మీ అభిప్రాయాలు తెలియజేయండి కింద కామెంట్స్లో. Thank you for watching.